నమస్తే, నేను కప్పర ప్రసాద్. Telangana లో జర్నలిస్టుల విలువను తీసే విధంగా 252 జీవో విడుదల చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ జీవోను విడుదల చేసినటువంటి నాయకుడు శ్రీనివాసరెడ్డి, ఆయన ఐజేయు సంఘానికి అఖిల భారత అధ్యక్షులు కూడా. మరి అదే సంఘానికి రాష్ట్ర శాఖ ఉంది టీయూడబ్ల్యూజే పేరుతో. ఐజేయు ఏమో శ్రీనివాసరెడ్డి ఏమో అంగీకరించి ప్రభుత్వంతో 252 జీవో విడుదల చేయిస్తాడు. ఇక్కడ ఉన్న సంఘమేమో వీళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు పోయి ఒక డ్రామా కట్టి దీన్ని సవరించాలి, దీన్ని అంగీకరించమని చెప్పి చెప్తారు. అంటే జర్నలిస్టులు అర్థం చేసుకోవాలి, ఈ ద్వంద్వనీతి ఏంటిది? ఇచ్చింది వాళ్ళే, కొట్టింది వాళ్ళే, కత్తితో పొడిచింది వాళ్ళే, గాయానికి కట్టుకడతామని చెప్తున్నది కూడా వాళ్ళే. కాబట్టి ఇట్లాంటి ద్వంద్వనీతి కలిగినటువంటి సంస్థల్ని, జర్నలిస్ట్ నాయకుల్ని నిజమైనటువంటి జర్నలిస్టులు తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళ ద్వంద్వనీతి ఏ రకంగా ఉందో అదేవిధంగా జర్నలిస్టులను కూడా విడగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డెస్క్ జర్నలిస్టులు వేరే, ఫీల్డ్ జర్నలిస్టులు వేరే. అంటే డెస్క్ జర్నలిస్టులను రెండో తరగతి పౌరులుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే అక్రిడేషన్ కార్డు వేరు, మీడియా కార్డు వేరు అని చెప్పి ఒక కొత్త రకమైనటువంటి వాదనను తెరపైకి తెచ్చిండ్రు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఫీల్డ్ జర్నలిస్టులు ఎంత కష్టపడతారో డెస్క్ జర్నలిస్టులు కూడా అదేవిధంగా కష్టపడతారు. ఒకసారి ఫీల్డ్ జర్నలిస్టు డెస్క్ జర్నలిస్ట్ అవుతాడు, డెస్క్ జర్నలిస్టు ఫీల్డ్ జర్నలిస్ట్ కూడా అవుతాడు. ఇది ఒకవైపు అయితే, మరోవైపు ఏమో ఉన్న కార్డులను తొలగిస్తామని చెప్తూ కార్డుల సంఖ్య, డెస్క్ జర్నలిస్టుల కార్డుల సంఖ్యను తగ్గిస్తూ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల కార్డుల సంఖ్యను తగ్గిస్తూ ఉంటే, మరోవైపు మన నాయకులమని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉర్దూ పత్రికలకు ఎక్కువ సంఖ్యలో అక్రిడేషన్ కార్డులు ఇచ్చే విధంగా ప్రతి మండలంలో కూడా ఉర్దూ పత్రికకు జర్నలిస్టులు ఉన్నా లేకున్నా, సర్క్యులేషన్ ఉన్నా లేకున్నా అక్రిడేషన్ కార్డు ఇచ్చే విధంగా వారి సంఖ్యను పెంచుకునే విధంగా ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దయచేసి మిత్రులారా ఆలోచించండి. జర్నలిస్టులలో మత కోణాన్ని, కుల కోణాన్ని చూడాల్సినటువంటి అవసరం లేదు. నిజమైనటువంటి జర్నలిస్టుల కార్డులు దక్కకుండా చేస్తున్నటువంటి ఈ విధానాన్ని ఎండగడదాం. జర్నలిస్టులో డెస్క్ జర్నలిస్టులను రెండో తరగతి పౌరులుగా చూస్తున్నటువంటి విధానాన్ని కూడా ఎండగడదాం. ఒకవైపు జీవో ఇచ్చిన సంఘమే జీవోను రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వం దగ్గరికి పోతున్నటువంటి తీరును కూడా ఎండగడదాం. వీళ్ళు గత 3 దశాబ్దాలుగా జర్నలిస్టులకు తీరని ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తులు, విషసర్పాలు లాంటి వారు. వీరి పట్ల జాగ్రత్తగా ఉండాల్సిందిగా జర్నలిస్ట్ సమాజాన్ని కోరుతూ 252 జీవోను ఎత్తేసే వరకు Telangana జర్నలిస్ట్ యూనియన్ పోరాటం చేస్తుందని ఈ ద్వంద్వనీతి కలిగినటువంటి నాయకులకు వ్యతిరేకంగా రంగంలో ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.